ఉల్లిపోపు వేసి కోయ తోటకూర కూర. తోటకూరని కడిగి శుభ్రం చేసుకుందాం. ఉల్లిపాయ సన్నగా తరగాలి. ఈ ఆకుకూర పచ్చిమిరపకాయలు తరుగుకోవాలి. పచ్చిమిర్చి తరుగు, కొయ్య తోటకూర, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, ఎండుమిర్చి మిశ్రమం. మూకుడులో నూనె కాచాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేయాలి. పచ్చిమిరపకాయలు వేయాలి. ఉల్లి ముక్కలు వేయాలి. కొంచెం పసుపు వేయాలి. ఇప్పుడు కోయ తోటకూర వేయాలి. బాగా కలపాలి. దంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేయాలి. కొద్దిగా తక్కువగానే ఉప్పు వేస్తున్నాను. నీళ్లు చిలకరించి కలిపి మూత పెట్టాలి. మూత తీసి ఒకసారి కలపాలి. వడ్డాన పాత్రలోకి తీసుకుని నైవేద్యం చేసి వడ్డించాలి. Thank you for watching.